ఇదిగోండి లుంగి, లోపల బనీను, అలాగే టవలు, అలాగే కూరగాయలు, పువ్వులు, పెరుగు ఇవన్నీ కూడా తెప్పించుకున్నామన్నమాట. నాన్నగారిది సంవత్సరికం కదండి ఈరోజు. అంటే సంవత్సరికం అంటే కొందరేమో తద్దినాలని కూడా అంటారు. నాది మూడవ సంవత్సరికం దాటి నాలుగో సంవత్సరంలోకి ఎంటర్ అయిందనమాట. ఇటు పక్క వచ్చేసి నాన్నకి ఇష్టమైన వంటకాలు అయితే చేస్తున్నానండి. చేస్తున్నానని కానీ నా మనసు అయితే నిజంగా మనసులో లేదు. ఏంటో తెలియని బాధ, ఏంటో తెలియని ఒక దిగులుతో నేనున్నాను. మీకు ఎందుకు ఏంటి అనేది మీకు ఈరోజు 11 గంటలకి YDTVలో వచ్చే వీడియోలో చూడండి, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది నా బాధ, నా ఆవేదన అంతా కూడా. సో ఇందులో అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే నాన్నకి ఏమైతే ఇష్టమో ఆ వంటకాలు చేయడానికి చేస్తున్నామండి. ఉదయాన్నే లేచి సునీత అయితే గారెలు అవన్నీ కూడా ప్రిపరేషన్ అయితే చేసిందండి. నేను వచ్చేసి మటను, చికెను అలాగే ఎగ్ కర్రీ చేస్తున్నాను. మా నాన్నకి ఏది ఇష్టమో అవి చేస్తున్నానండి. మనుషులు ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైనది వండి పెట్టడం వేరండి. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ కోసం కొన్ని ఇష్టమైనవి వండుతాం కదండి. అవి పడి పెడతాం, అంటే ఫోటో ముందు పెడతాము, తర్వాత ఇంట్లో వాళ్ళే తినాలన్నమాట. అవి చాలా దుఃఖం, టేస్ట్ అసలు తెలియదండి, ఒకలాంటి బాధ ఉంటుంది తినేటప్పుడు. సో ప్రస్తుతానికైతే నేను అటు ఇటు ఉల్లిగడ్డలు నూనె వేసి అటు దాంట్లో యాలకులు లవంగాలు వేసి అటు పక్క చికెన్ చేశాను. ఉల్లిగడ్డలు వేసి పసుపు అంతా వేసాను. అటు పక్క ఇటు పక్క కూడా ఓన్లీ ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డలు వేసేసి పచ్చిమిరపకాయలు వేసేసి పసుపు వేసాను. ఇప్పుడు అందులో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తున్నాను. సో అటుపక్క చిన్న దాంట్లో చికెన్ చేస్తున్నానండి. ఒక పావు కిలో మందం చికెను అంతే. అండ్ మటన్ కూడా అంతేనండి, ఒక పావు కిలో మందం అంతకంటే ఎక్కువ ఏం లేదు చేస్తున్నామన్నమాట. ఇటు పక్క వచ్చేసి కోడిగుడ్లు కూర నాన్నకు కూడా చాలా ఇష్టము. అటుపక్క అల్లం వెల్లిపాయలు వేసి కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో నేను శుభ్రంగా కడుక్కున్నటువంటి చికెన్ అయితే వేసాను. చికెన్ వేసి శుభ్రంగా కలుపుకుంటున్నాను. సో గంటలన్నీ కూడా వేటికి వాటికి విడిగా పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే మళ్ళీ కలపకుండా ఉండాలని. ఇటుపక్క ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత పసుపు వేసి మగ్గాయి కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకున్నాను. కొత్త కారం అండి, కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో వాటర్ పోసేసుకొని ఆ కారం వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత మసులుతున్నప్పుడు ఆ పులుసు అనేది మసులుతుంటుంది. ఇలా పొర్లుతున్నప్పుడు మనం ఎగ్గుని కొట్టి వేస్తాను. దాంట్లో మసాలా ఏం వేయమండి, వేయకుండా అది దగ్గరికి అయిపోతుంది. అది నాకు చాలా ఇష్టం, వేడి మీద చాలా బాగుంటుంది ఆ కూర. సో అలా కొంతమంది చేసుకుంటారు, కొంతమంది అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా వేస్తారు. దాంట్లో మేము ఏమి వెయ్యము. ఇటు పక్క వచ్చేసి చికెన్ని శుభ్రంగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఇందులో కూడా కొత్త కారం వేసి కొంచెం ఉప్పు వేసుకున్నాను. మొన్ననే పట్టించామండి కారం వచ్చేసి, అది కొంచెం ఘాటుగా, ఘాటు స్మెల్ కూడా చాలా బాగుంది. పచ్చళ్ళు పెట్టాం కదండి, కారం అయిపోయింది. పచ్చళ్ళకైతే మేము షైల్వాస్ కిచెన్ దగ్గర నుంచి కూడా కారం తెప్పించుకున్నామండి. ఎంత బాగుంటుందో కారం అయితే. దానికి సంబంధించింది అయితే వెజ్ ఫుడ్లో ఉంటుంది. మా మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు చూపించాను, చూసేయండి.
సో ఇప్పుడు దాంట్లో కూడా కొన్ని మాకు ఉప్పు కారం వేసి వాటర్ పోసేసి మూత పెట్టేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్కి కొంచెం ధనియాల పొడి వేసుకుని కొత్తిమీర వేసుకుంటే దింపేస్తే సరిపోతుందండి చికెన్. ఇటు పక్క ఇదిగోండి పులుసు అనేది ఇట్లా మసులుతూ ఉంది కదా, ఈ టైంలో మనం కోడిగుడ్డు అనేది కొట్టివేయాలి. ఒక 6 కోడిగుడ్లు వేసానమాట. ఎందుకంటే మా సేతుకి బాగా ఇష్టం ఈ కూర, నాకు ఇష్టము, రేణు అందరం తింటాం ఈ కూర. సో మా సునీత తక్కువ తింటుంది, మిగతా అందరూ కూడా దాదాపుగా ఇష్టంగా తింటాము. ఓకేనండి. ఇప్పుడు అది అలా చేసామన్నమాట. అలా కొట్టేసి వేసేసి మూత పెట్టేసి సన్న మంట మీద కొద్దిసేపు ఉంచితే ఆ ఎగ్స్ అనేవి చెదిరిపోకుండా ఉంటాయి. దాని తర్వాత వాటిని దగ్గరకు వచ్చేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది కూర అయితే. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని నేను ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. ఇటు పక్క వచ్చేసి పప్పు పెట్టామండి. పప్పులో ఏం వేయకుండా ఓన్లీ కందిపప్పు అలా పెట్టేసాము. ఆ కందిపప్పు కొంచెం ఉడికిందనుకోండి, దాన్ని సాంబార్ చేయడం కోసం అని చెప్పేసి. సాంబార్ వీడియో చూడాలంటే వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూసేయండి. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి కూడా కొంచెం వేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి చికెన్లో. అది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను. సో ఇటు పక్క వచ్చేసి ఎగ్స్ వేసాం కదా, ఇది కొంచెం బాగా వేడవ్వాలి. అటు పక్క వచ్చేసి ఇంకొక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో మనం మటన్ చేద్దామని చెప్పేసి, మటన్ కొంచెమే ఉంది, తొందరగా అయిపోద్ది కుక్కర్లో అని చెప్పేసి. అప్పటికి లేట్ అయిపోతుంది. సుంత తొందరగా లేచినా కానీ ఇంటి పనులన్నీ చేసుకుంటూ పోతే టైం అనేది తెలియకుండానే గడిచిపోతూ ఉంటుంది. ఎందుకంటే సమ్మర్ కదండి, పిల్లలందరూ కూడాను తొందరగా నిద్ర లేవరు. సో వాళ్ళందరూ లేపటము, వాళ్ళు స్నానాలు చేయటము అదనమాట. దాదాపు మా అక్క మా ఇంటికి రాక సంవత్సరం దాకా అవుతుంది అనుకుంటా, లేదు 6 నెలలు 7 నెలలు అవుతుందేమో మేబీ. మళ్ళీ వచ్చింది కదండి మా అక్క. సో వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరూ కూడా ఇంట్లో హడావుడి ఎప్పుడూ ఉంటూనే ఉంది. సో ఇప్పుడు అటుపక్క కొంచెం నూనె వేసి సేమ్ ప్రాసెస్ అండి. ఉల్లిగడ్డలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేస్తాను. దాని తర్వాత మటన్ వేసి అది మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి అది కొంచెం మగ్గిన తర్వాత కారం ఉప్పు వేసి కొంచెం ధనియాల పొడి వేసి మూత పెట్టేసుకుంటాను. దాంట్లో కూడా సేమ్ ప్రాసెసే, పెద్ద ప్రాసెస్ తేడా ఏం లేదు. ఎక్కువ శాతం మేము రెగ్యులర్గానే వండడానికి ట్రై చేస్తానండి. వెరైటీస్ ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను. ఈ ఎండకు అసలు ఓపిక ఉండట్లేదండి, వీడియోస్ చేసేటప్పుడు కూడా అంత ఓపిక ఉండట్లేదు. పైగా చెప్పాను కదండి, నాకు అస్సలు మూడ్ అనేది అసలు లేదనమాట. చాలా చాలా వరస్ట్గా అనిపిస్తుంది. ఏంటో అనేది మీరు ఖచ్చితంగా YDTVలో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా అండి. అండ్ అలాగే మనం ఏ పని చేసినా అండి, మనం ఏ పని చేసినా అందులో ఇష్టం అనేది ఉండాలండి. ఆ ఇష్టంతో ఏ పని చేసినా మనం సక్సెస్ సాధిస్తామన్నది మనందరికీ తెలిసిందే. నేను బ్యాడ్ కామెంట్స్ కొంతమంది పెడుతున్నారండి, వంటలు చేస్తావా, చక్కాగాడివా, అదా ఇదా అని ఎంతోమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది ఏమో బ్యాడ్గా ఫీల్ అవ్వకండి అంటున్నారు. ఇవాళ ఒక ఆవిడండి, ఆమె ఫోటో కూడా నేను చూశాను. ఆవిడైతే ఏకంగా నువ్వేంటయ్యా సమాజానికి మంచి చేస్తున్నావా, ఏం చేస్తున్నావు, మంచి బిడ్డ సంపాదన మీద బతుకుతున్నావు అని చెప్పేసి పెద్ద కామెంట్ పెట్టారు.
అంటే బిడ్డల్ని చదివించేసి ఉద్యోగాలు వచ్చాక ఆ ఉద్యోగాల మీద వచ్చే సంపాదనతో తల్లిదండ్రులు బ్రతకాలా అండి? కళ అండి. కళ అనేది అందరికీ రాదు. అది తెలుసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. కళ రావటం, సినిమాలలో అవకాశాలు రావటం, సీరియల్ అవకాశాలు రావటం, అది నా పిల్లలకి ఇష్టమైన రంగంలో నేను తీసుకెళ్తున్నాను. నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందులో ఎటువంటి తప్పేం లేదు. బట్ డబ్బులు అంటున్నారు చూసారా, ఎవరికి స్టార్టింగ్లో డబ్బులు రావండి. చాలా కష్టపడాలి, చాలా తిరగాలి, ఆడిషన్స్ ఇవ్వాలి, వాళ్ళ బట్టలకి వాళ్ళకి అయ్యే ఖర్చులు ఎన్నో ఉంటాయి. అంటే ఇది మీకు సమాధానం చెప్తున్నాను కాదు, ఇలాంటి డౌట్స్ ఎంతమంది ఉంటాయి కదా వాళ్ళకి చెప్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసే ఏ పని అయినా సరే ఫస్ట్ గౌరవించుకోవాలంటారు కదా. నా పని మీద నాకు చాలా గౌరవం, మా తెలుగు ఇండస్ట్రీ అంటే నాకు ఇంకా గౌరవం ఉంది. కొంతమంది కూడా అంటున్నారు తెలుగు ఇండస్ట్రీలో ఛాన్సులు రావు, ఇవ్వరండి తెలుగు వాళ్ళకి అని చెప్పేసి అంటున్నారు. అది మీ అభిప్రాయం అయ్యి ఉండొచ్చండి. బట్ కాకపోతే పరాయి భాషలో మనకి అవకాశం ఇస్తారేమో, కాదు అనటం లేదు. కానీ యోధా చిన్నప్పటి నుంచి వర్క్ చేస్తుంది. చిన్నప్పటి నుంచి టీవీ రంగంలో, తెలుగు రంగంలోనే, టీవీ రంగంలోనే, తెలుగు రంగంలోనే, తెలుగు సినిమాల్లోనే. సో దీవెన కానీ, యోధా కానీ, నేను కానీ, నేను చిన్న చితికా చేశాను అనుకోండి, కానీ యోధా ఎప్పటి నుంచో తెలుగులోనే ఉంది కాబట్టి ఫస్ట్ మన తెలుగు వాళ్ళని మనం గౌరవించుకుందాం. అవకాశాలు అనేవి ఆ సందర్భాన్ని బట్టి, వాళ్ళ అదృష్టాన్ని బట్టి వస్తాయని నేను నమ్ముతానండి నేనైతే. సో అందరూ ఒకేలాగా ఉండరు కదా. అఫ్కోర్స్ కొంతమందికి రాకపోయి ఉండొచ్చు, బట్ కానీ అప్పుడే నేను భవిష్యత్తుని ముందే దృష్టిలో పెట్టుకొని ఎవరిని నేను బ్యాడ్గా అనలేను కదండి. సో అందుకని చెప్తున్నాను అనమాట. ఎవరి అదృష్టం వాళ్ళదండి, ఎక్కడ రాణించాలని ఉంటే అక్కడ రాణిస్తారని బిలీవ్ చేస్తాను నేను. సో మొత్తానికైతే వంటలన్నీ అయిపోయాయండి. ఇప్పుడైతే నేను ఇంకా మా నాన్నగారికి పడి పెట్టడమే. అవన్నీ మటన్ అంత దగ్గరికి అయిన తర్వాత మూత పెట్టేసి ఉంచేసి కుక్కర్ 3-4 విజిల్స్కి వచ్చేసాక దింపేసుకోవడమేనండి. దింపేసుకుంటే మటన్ అనేది అయిపోతుంది. సో ఇదన్నమాట. మటన్ కూడా విజిల్ పెట్టేసి ఒక 8 విజిల్స్ వస్తే సరిపోతుందండి. గరం మసాలా కూడా వేసేసాను, ధనియాల పొడి అనమాట. గరం మసాలా అంటే మా ఇంట్లో ధనియాల పొడి. అలాగే కొత్తిమీర కూడా వేసేసాను, పుదీనా వేయలేదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకొని దింపేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఎగ్ కర్రీ అయితే సూపర్గా అయిపోయింది. ఓకేనండి, చాలా స్వెట్ వచ్చేసింది, చాలా పొద్దునుంచి అసలు ఎంత హడావుడో. మా అక్కేమో గారెలు చేయడానికి ప్రిపేర్ అవుతుంది. Thank you so much అండి.